యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న ప్రియ సహోదరుడా సహోదరి, హితబోధకును భిన్నమైన బోధను బోధించిన మీరు వారి మాటలు వినకుడని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. నువ్వు భిన్నమైన బోధలు నేర్చుకున్న భిన్నమైన బోధను వినినట్లయితే అది మళ్ళీ ఆ యొక్క బోధలో ఉన్నావా సత్యవాక్యంలో ఉన్నావా నీవు పరిశీలించుకోవాలి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయం మూడవ వచనంలో, ఎవడైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుకూలమైన బోధను బోధను అంగీకరింపక భిన్నమైన బోధను బోధించిన ఎడల వాడు ఏమీయూ ఎరుగక తర్కముల గూర్చియు వాగ్వాదముల గూర్చి వ్యర్థముగా ప్రయాసపడు గర్వాంధుడగును. వీటి మూలగా వీటి మూలముగా అసూయ, కలహము, దూషణలు, దురనుమానులను, చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధనమనుకున్న మనుషుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. అందుకని దైవభక్తికి యేసుక్రీస్తు యొక్క హితవాక్యమునకు దైవభక్తికి అనుకూల్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను బోధించిన ఎడల. భిన్నమైన బోధ అంటే ఏమిటి అనేది ఒకటి ఒకసారి మనం ఆలోచన చేయాలి చేయవలసినటువంటిది. భిన్నము అంటే అర్థము వ్యతిరేకము. భిన్నమైనది అంటే గ్రంథంలో వ్రాయబడనిది బోధించటమే భిన్నమైనది. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటలను కలిపి చెప్పటమే భిన్నమైనది. అందుకే ఎవడైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక, దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను బోధించినలా వాడు ఏమీ ఎరుగక తర్కముల గూర్చి వాగ్వాదముల గూర్చి వ్యర్థముగా ప్రయాసపడు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ, దూషణలు, కలహములను, దురనుమానులను, చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధనమనుకున్న మనుషుల వ్యర్థ వివాదములు కలుగుతున్నాయి. భిన్నమైన బోధ వలన ఎవరంటే చెడిపోయిన మనసు కలిగిన వాడు సత్యహీనులై దైవభక్తి లాభసాధనం అనుకుంటారు. గారడి సీమోనులాగా. మీకు అర్థమైందా? గారడి సీమోను అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయంలో అపోస్తులైనటువంటి పేతురు గారు ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క పరిశుద్ధాత్మను మాకు ఇచ్చిన ఎడల ఇచ్చిన ఎడల మా దగ్గర ఉన్నటువంటి బంగారము వెండి నీకు ఇస్తానని చెప్పాడు. పేతురు ఏమంటా అంటే, నీ బంగారము వెండియు నీతో నశించిపోవునుగాకంటాడు. అంటే దైవభక్తి లాభసాధనం అనుకున్నటువంటి మనుషుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. దైవభక్తి లాభసాధనము ఎప్పటికీ కాదు. దైవభక్తి అనబడింది రక్షణ సంబంధమైనది. దైవభక్తి ఆత్మ సంబంధమైనది. చాలామంది కూడా అంటారు కదా, యేసు ప్రభు వారిని నమ్ముకుంటే ఈ లోకంలో ఎటువంటి శ్రమలు రావు, ఎటువంటి హింసలు రావు, బాధలు, కరువులు, ఇబ్బందులు ఏమీ రావు. ఉద్యోగం కావాలంటే ఉద్యోగం వస్తుంది, వివాహము కావాలంటే వివాహం అవుతుంది, అప్పుల బాధల్లో నుంచి తొలగిపోతావు, ఇవన్నీ చెప్పుకుంటారని. అవన్నీ అబద్ధాలు, అవన్నీ కూడా ఫేక్. నా చెయ్యి ఫ్రాక్చర్ అయింది, వాస్తవం చెబుతున్నా. ఈ చెయ్యి నాది ఇరిగిందండి, యాక్సిడెంట్ అయింది. అయినా కూడా నేను వాక్యం చెబుతున్నా, నేను గొప్ప కోసం కాదు. ఆ చెయ్యి, నా చెయ్యి ఇంతవరకు పైకి లేయట్లేదు ఇప్పుడు. ఇది నేను ఇలా పట్టుకొని లేపితే లే తప్పుతుంది, కానీ ఇదిగో ఇంతవరకు లేస్తుంది. నాకు వెంటనే స్వస్థత జరగమంటే జరగదు. అది కేపాలు కట్టు కట్టించుకున్నా, లోపల కట్టుంది, నా చేతిలో కట్టుంది, నాలుగు కట్లు కట్టించుకున్నా. యాక్సిడెంట్ జరిగి నాలుగు వారాలైంది. అది కొట్టినటువంటి వాళ్ళు కూడా నన్ను కావాల్సి యాక్సిడెంట్ చేసిండ్రు. హుజూర్ నగర్కు చెందిన ఒక రెడ్డి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు, కొనతం జాన్ రెడ్డి, దొంతిరెడ్డి క్రాంతి కిషోర్ రెడ్డి, అమెరికాలో ఉన్న కొనుగంటి వెంకటరెడ్డి అనేవాళ్ళు ఏరే వ్యక్తుల చేత నేను బైకు టీ తాగటానికి వెళ్తుంటే నా యాక్టివా మీద వెనకొచ్చి కొట్టించారు. అయినా నేను వాళ్ళ మీద కేసు పెట్టలేదు, పెట్టను కూడా. దేవునికి అప్పచెప్పా. దైవభక్తి ఎప్పటికీ లాభ సాధన కాదు. చాలామంది అంటారండి, మేము ప్రార్థన చేస్తుంగానే స్వస్థత జరిగినాయి, ప్రార్థన చేస్తుంగానే అద్భుతాలు జరిగినాయి అంటారు. ఫేక్ అండి. దేవుని నమ్మితే జరిగేది రక్షణ. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మితే నీకు జరిగేది రక్షణ అండి. రక్షణ జరుగుతుంది, రక్షణ వస్తుంది. అందుకని హితబోధకు భిన్నమైన బోధన ఎవడైనా బోధించిన యెడల వాడేమీ ఎరుగక తర్కములు గూర్చి వ్యర్థముగా ప్రయాసపడు గర్వాంధుడగును. ఇంకొక లేఖనం చూసినట్లయితే పేతురు రాసినటువంటి పత్రిక రెండవ పత్రిక రెండో అధ్యాయంలో ఒకటో వచనంలో, మరి అబద్ధ ప్రవక్తలలో ప్రజలో ఉండిరి, అటువలనే మీలో అబద్ధ బోధకులుందరు, వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగ చేసుకుందరు, నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించెదరు.
మీకు అర్థమైంది ఇది? భిన్నమైన బోధ అంగీకరించవద్దు. ఎవడైతే అబద్ధ బోధకుడు ఉన్నాడో వారు ఎక్కడ ఉన్నారంట? మరియు అబద్ధ ప్రవక్తలలో ప్రజలల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందరు. తెలుసా? వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమనుకు తామే శీఘ్రముగా నాశనము కలుగ చేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించెదరు. భిన్నాభి భిన్నాభిప్రాయములు అంటే బైబిల్ గ్రంథములో వ్రాయబడినవి కాకుండా మరి ఒకటి బోధించటమే భిన్నాభిప్రాయములు. అయితే ఈ భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించేవాడు ఎవడంటే మూడో వచనంలో, వారు అధిక లోభులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు. చూడండి, వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. అంటే ఎవడైతే లోబి అయి ఉంటాడో కల్పనా వాక్యాలు చెప్పేటువంటి వ్యక్తి మాత్రమే భిన్నాభిప్రాయాలు బోధిస్తాడు. ఈ కల్పనా వాక్యాలు ఎవడైతే బోధిస్తాడో వాడు భిన్నాభిప్రాయాలు బోధిస్తూ రహస్యముగా బోధించెదరు. ఇంకొకటి కూడా ఉంది. గలతీలకు రాసినటువంటి పత్రికలో ఒకటో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వరకు కూడా ఇలాగూ వ్రాయబడి ఉన్నది. క్రీస్తు కృపను బట్టి మిమ్మను పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవచ్చుట చూడగా నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. అక్కడ అక్కడ భిన్నమైన బోధ అంగీకరింపక, ఏది తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు హితవాక్యమునకు దైవభక్తికి అనుగుణ్యమైన అనుగుణ్యమైన బోధన అంగీకరింపక భిన్నమైన బోధ బోధించిన వాడు వాడు ఏమీ ఎరుగక తర్కములు గూర్చి వాగ్ద్వా వాగ్వాదములు గూర్చి వ్యర్థముగా ప్రయాసపడు ప్రయాసపడుచు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ కళ దు కలహములు దురనుమానులు ఎలాగలుగునో చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనం అనుకుని వ్యర్థ వివాదములు కలిగి ఉన్నాయని రాయబడింది అక్కడ. అంటే భిన్నమైన బోధను ఎవడైనా బోధించినా వాడెవరు భిన్న వాళ్ళు ఎవరు భిన్నమైన బోధించేవారు అంటే కల్పనా కథలు ఎవరైతే బోధిస్తారో వాళ్ళు భిన్నమైన బోధన బోధిస్తారు, భిన్నమైన సువార్తను కూడా బోధిస్తారు. అందుకే క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యము కలుగుతున్నది. భిన్నమైన బోధ ఉంది, భిన్నముగా రహస్యముగా బోధించటం ఉంది, భిన్నమైన సువార్త కూడా ఉన్నది.
అది మరి ఒక సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరుపగోరి మిమ్మల్ని కలవ కలవరపరుచు వారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకంలో నుండి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించిన అతడు శాపగ్రస్తుడవునుగాక. చూశారండి, భిన్నమైన సువార్త అంటే అర్థము యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే డబ్బు వస్తుంది, నేను నమ్ముకున్నా కారు కొనుక్కున్నా, లేకుంటే యేసు ప్రభువారిని నమ్ముకుంటే వివాహాలు అవుతున్నాయి, అప్పుల సమస్యలు పోతున్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఇబ్బందులలోంచి బయటపడుతున్నాం. అవన్నీ కూడా భిన్నాభిప్రాయాలు, అవన్నీ కూడా బైబిల్కి వ్యతిరేకం. అందుకే తిమోతికి రాసినటువంటి పత్రికలో మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరూ కూడా హింస పొందుదురు. అయితే దుర్జనులను వంశకులను ఇతరులను మోసము చేయుచు వారు అంతకంతకు మోసపోవుదురని వ్రాయబడింది. సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరూ హింస పొందుతారని బైబిల్ చెబుతుంది. అందుకే అపోస్తులు అందరూ కూడా హింస పొందారు. బైబిల్ గ్రంథం అంతా కూడా భిన్నాభిప్రాయాలు బోధించేటువంటి వాళ్ళు ఈ లోకంలో సుఖభోగములు అనుభవించవచ్చు, రహస్యముగా బోధించవచ్చు. వారు కల్పనా కథలు బోధించి కోట్ల రూపాయలు బోధి సంపాదించుకోవచ్చు. కానీ Satya Vakyamu బోధించేటువంటి వ్యక్తికి భూమి మీద కష్టము, అవమానము, నిందలు, శ్రమలు, బాధలు ఇవి ఖచ్చితంగా అనుభవించాలి. ఒకవేళ ఎవరైనా అలా అనుభవించలేదు అంటే అతను నిజముగా క్రైస్తవుడు కాదు. అందుకే పేతురు రాసినటువంటి పత్రికలో అంటాడు, ఎవడైనను క్రైస్తవుడైనందుకు సిగ్గుపడక ఆ నామమును బట్టే దేవుణ్ణి మహిమపరచాలి. ఎవడైనను క్రైస్తవుడు అయినందుకు శ్రమ అనుభవించుటకు సిగ్గుపడక ఆ నామమును బట్టే దేవుణ్ణి మహిమపరచాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అయితే నీవు భిన్నమైన బోధలో ఉన్నా, భిన్నమైన సువార్తలో ఉన్నా, భిన్నముగా రహస్యముగా బోధించే బోధలో ఉన్నా కూడా నీవు శాపగ్రస్తుడివి. ఆ శాపంలో నుంచి బయటపడాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. సహోదరులారా, నన్ను ఇప్పటికీ కూడా మూడు సంవత్సరాల నుంచి కేసులు పెట్టి నన్ను వేధిస్తూ వేధిస్తూ వేధిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ నన్ను బాధ పెడుతూనే ఉన్నారు. మూడు సంవత్సరాల నుంచి నన్ను బాధ పెట్టని రోజు అంటూ లేదు. భరిస్తూ భరిస్తూ వస్తున్నాను. ఇప్పటికీ నేను భరిస్తున్నాను. ఇప్పటికీ నా మీద పెట్టినటువంటి కేసులు కూడా తీయలేదు. ఎందుకు ఈ శ్రమ అనుభవిస్తున్నంటే, సత్యం కోసం నేను జీవించేటువంటి జీవితంలో నేను పడేటువంటి ఈ బాధ ఇంకొక వ్యక్తికి నాలాగా పడకూడదు అనుకుంటున్నాను. చాలామంది నన్ను చాలా హింసలు పెట్టారు. ఒక మనిషిగా భరించలేనంతగా హింసలు పెట్టారు. నేను తిరిగి నా తల్లిదండ్రుల యొద్దకు వెళ్ళి నేను మరలా వ్యవసాయం చేసుకునేంతగా ఆలోచన చేసేంతగా బాధ పెట్టారు. భరించాను, ఇప్పటికి కూడా భరిస్తున్నాను సత్యం కోసం. సత్యం కోసము భరించాలి. భిన్నమైన బోధలు చేసి, అబద్ధపు బోధలు చేసి, అసత్యాలు బోధించి, నూనె డబ్బాలు అమ్ముకొని, కచ్చీపులు అమ్ముకొని, అకౌంట్ నెంబర్ ఇచ్చి, గూగుల్ పే అని, ఫోన్పే అని, లేదంటే యాభై గ్రాముల బంగారము వంద గ్రాములు అవుతుందని, నూనె పూసుకుంటే అద్భుతాలు జరుగుతాయని, ఇవన్నీ కూడా చిల్లర పనులు. అవన్నీ కూడా నేను చేయలేను. నా ప్రాణము పోయినా బ్రతికి ఉన్నంతకాలం క్రీస్తు కోసం, సత్యం కోసం ఇలాగనే బ్రతకాలి. అలాగ బ్రతకాలని నేను చెప్పడం కాదు, బైబిల్ చెబుతుంది. మరి సత్యవాక్యం ఇలా జీవించమని చెబుతుంది. సహోదరులారా, సత్యం కోసం బ్రతకండి, సత్యం కోసం జీవించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.